బడబాగ్ని ఆంజనేయరాజు గారు అల్లూరు పెద్దోడు ఏకపాత్ర అభినయం సాంఘికం.
మీరు నాకు జిందాబాద్ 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 అని తప్పట్లు బాతా ఉంటా, నా చెవుల్లో ఉన్న దుప్ప అది మీ చేతుల్లో ఉండే తేట రెండు ఒకేసారి వదిలిపోతున్నాయా. ప్రియమైన ప్రజానికానికి నేను ఇప్పుడు చెప్పుకొచ్చేది ఏంటంటే, ఇప్పుడు నేను ఏమున్నా ఇంతకు ముందర పునుగులు అమ్ముకుంటా వడ్డీ వ్యాపారాలు చేసుకుంటా బతుకుతా ఉంటునే పెద్దోడిని. ఆడు కాదు, ఆడు కాదు, మరి ఉండే ఈ గ్రామానికి ప్రెసిడెంట్ పెద్ద గోలే ప్రజలారా, ఎన్ని ఎందుకు కదా ఇవాళ నాకు ముఖ్యంగా దినం పుట్టి దినం కాదు, పరమ దినం. దేనికంట ఇవాళ నేను పెద్ద మనిషినైనా నన్ను పెద్ద మనిషి చేసింది ఎవడా ఎవడా? వరే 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 మీరే కదా అంటయ్యా, మీ పెంచలే కదా అంటే నన్ను ఇట్ట పెద్ద మనిషి చేసేసి ఈ సీట్లోకి వచ్చి పడేసేసినారా? చదువుకున్న వెంకటేష్ గారిని వదిలిపెట్టేసి ఏలు వద్దును కానీ నన్ను ఎన్నుకున్నట్ట. నాలో ఏదో ప్రత్యేకత ఇస్ఎస్ఆర్టీ చూడబట్టే కదా మీ అన్నీ నాకు గుర్తేసినారా. కాబట్టి నేను నెగ్గేసిన. ఎగ్గిస్తుంటే కదా పోయి బూర్లు బొట్టలు పడ్డట్టుగా మీ ఓట్లు పుణ్యమా అని చెప్పేసేసి నేను ఈ సీట్లోకి వచ్చి పడిపోయినా. ఈ సీట్ నాదే. 5 సంవత్సరాల దాకా నన్ను ఈ సీట్ మీద నుంచి దింపించే హక్కు ఎవడికి లేదు. ఒరే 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 పెద్దోడేంది ఇట్టాగంటున్నాడేంది? ఎలక్షన్లకు ముందు మన ఇళ్ళకొచ్చి అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అయి కట్టి తని కట్టి తని చెప్పిన పెద్దోడు ఆయన కాదనుకుంటున్నారేమో. ఆయనే యథార్థంగా పెద్దోడే మాట్లాడుతున్నా. ఈ పెదవ కోసం నేను నెట్టు క్యాసు లక్షలు లక్షలు ఖర్చు చేసిన. నా లక్షలు నాకు వచ్చే వరకు నేను మీకు అవి చేస్తాను ఇవి చేస్తాను, నేను ఇలా అవన్నీ వాయిదా వేసేస్తున్నా. దండాలు గిండాలు పెడితే లాభం లేదు. ఇది దయచేయండి. మరి బెమ్మ ఇట్లారా. ఒరే కాక నేను ఈ గ్రామానికి ప్రెసిడెంట్ చేయను కదా, ఈ బ్యారా ఏ బేడత, ఈ బేడత పొలనట్ల ఈతవా నువ్వు దగ్గర నా అనిపెట్టారా అనిపెట్. పేపర్ వాళ్ళని పిలుచుకొచ్చి టీవీ వాళ్ళని పిలుచుకొచ్చి బ్రహ్మాండంగా వేయించమంటే అది కూడా మర్చిపోయినా. వీడు నా దగ్గర డబ్బులు తినే విషయంలో తిండి తినే విషయంలో మతి మరుపు ఉండదు. నువ్వు నా దగ్గర అనిపెట్టారా? ఏది ఏమైనా కానీ అమ్మా అబ్బా అబ్బా ఈ పదవి వచ్చిందంటే ఆ మర్యాద ఏరేరా. వచ్చి నిన్న కాక మొన్న నన్ను ఈ జనాలంతా ఏమనుకుంటున్నావులా? కళ్ళు అమ్ముకునే చచ్చ పునుగులు అమ్ముకునే పెద్దోడు ఉత్తు కుళ్ళిపోతాడు అని తిట్టుకుంటున్నావులా. అదే ఇయ్యాల చిన్న పెద్ద తేడా లేకుండా నా కాళ్ళని కళ్ళ కత్తుకుంటున్నారా. ఎప్పుడు దేవుడికి దండం పెట్టినాడు కూడా ఇవాళ నాకు రెండు చేతులు దండం పెడుతున్నాడు. వద్దు బుర్రో అంటుంటా ఏమైనా దండాలు పెట్టేస్తారు, దండలు వేసేస్తారు, జిందాబాదులు కొట్టేస్తారు. మరి అమ్మ నాకు చిన్న డౌట్ రా, ఏదో ప్రెసిడెంట్ గిరి పదవికి నన్ను ఎట్ట ఆకాశానికి ఎత్తేస్తుంటారు ఈ జనాల. రేపు కానీ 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 నేను కానీ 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 ఎమ్మెల్యేని కానీ అయినానంట ఇంకేం చేసి పారేస్తారు ఈ జనాల. ఒరే నాకు మంచి దశ ఉందని చెప్పిన సీజు చేతులు చెప్పినారా. ఇవాళ గ్యామ్ ప్రెసిడెంటా, రేపు మెండల్ ప్రెసిడెంటా, ఎల్లుండి ఎమ్మెల్యేనా, ఆ తర్వాత శవాల మిస్సీల డబ్బులు ఏరుకుని యాదవా నీకేంటి తెలుసురా, మినిట్టారు కదట్రా. ఇట్ట వరుస పెట్టి ఒక్కొక్క మెట్టెక్కి పోవటం మన పని. ఏంద్రో జనాలంతా గుంపులు గుంపులు వచ్చేస్తున్నారు, మన సంగతి అంతా తెలిసిపోయింది ఏందిరా. ఊరు నేను లేనని చెప్పిరా, వేసేరా తలుపులేసి ఏందా నెంబర్లా. నమస్కారం నమస్కారం. ఏందో అంత కట్టు కట్టుకొచ్చినారు ఏందా? నాతో ముఖ్య విశేషాలు మాట్లాడటానికా టైం లేదా? సరే నెంబర్లు కదా అని చెప్పేసి రెండే రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను. మీరు చెప్పదలుచుకునేది ఏదో శాఖాపకరమైన మైక్లో పరిగినట్టు పలికేయండి. గ్రామానికి మేల అది మన జాతకంలోనే లేదు. ఏంది రోడ్లు పాడైపోయినవా? అమ్మా బాగు చేస్తే మళ్ళీ అట్టాకు పాడైపోతాయి కదా, అందుకని ఈ 5 సంవత్సరాలు నన్ను వదిలేసిండి బాబా, వదిలేసేయండి. ఇదేందో చుట్టూ బుట్టు వేసుకుని పాత టక్ చేసుకుని సినిమా యాక్టర్ పోజులో వచ్చినావు నువ్వా? ఏందా మీ కాలనీలో సవిటి కాలంలో వాసనలు లేస్తున్నాయా?
ఎవడైనా సౌటి కాలంలో వాసనలేక సువాసనలే. అయ్యో ఏందా నన్ను ఈ మాట ఇంటి బయటకు వచ్చానమంటవా? ఇంటి బయటికి కదవా, ఇంటి మీదకి చెప్పమంటే చెప్తా, ఈ మాట చెప్పమంటే చెప్తా. నోట్లు తీసుకుని ఓట్లు అమ్ముకున్నా ఈ జనాలు చూస్తుంటే నాకేమైనా భయం అనుకున్నా ఏందో? ఈ ఏదో పెదవు కోసం నేను నెట్టు క్యాసు లక్షలో నా ఇల్లు గొడ్డు గోద అన్నీ అమ్మి ఈ సీటు కొనుక్కున్నా. నా డబ్బులు కాసిపడి మీ హక్కుల్ని నాకు అమ్ముకునరా, మీకు నన్ను అడిగా ఎక్కదా? ఓ తమరెత్తరా తమరెత్తరా పలకరండి వాళ్ళ. నేను కూసే పోతలో world రైట్గా ఉన్నాయంటారా లేవంటారా? ఎందుకనా ఏ యాతన ఏమో నాకు అడ్డం కలుగుతున్నా ఉంటే ఓటంటే ఏందే? దాని సిగదరగా, దాని పరపతి ఎంత, దాని విలువ ఎంత, దాని పెట్టేది ఎంత అని ఒక్కడు కాకపోయినా ఒక్కడైనా ఆలోచించేసినాడంటే ఏం చేత కానీ ముద్దు నా కొడుకుని ఏలు ముద్దును కానీ నన్ను చెప్పంటే చెప్తాను కదా. ఓటంటే ముందు జీవితానికి బాట్రా అని చెప్పేసి మా చిన్నతనంలో మా గురువు గారు గాంధీ గారు చెప్తుంటే నేను విన్నా. అట్లాంటి ఓట్ని, అంత పవిత్రమైన ఓట్ని 10 పరకలు కమ్ముకుని వ్యాపారాలు చేసేస్తారంట ఈ జనాల. నా దగ్గర డబ్బులు ఉన్నాయా? ఈ ప్రెసిడెంట్ సీట్ కొనుక్కున్నా, నా డబ్బులు కాసిపడి మీ హక్కుల్ని నాకు అమ్ముకునరా, ఇక మీకు నన్ను అడిగే ఎక్కడదయా? అందుకనే మీకు ప్రెసిడెంట్గా ఉంటావు ఎట్లా లేకపోతే చెప్పండి చెప్పండి. నా ఎలక్షన్లో ఖర్చు పెట్టిన నా డబ్బు లక్షలు వడ్డీకి సహాయం వాళ్ళని చెప్పు, నా పురుగులు పట్టుకుని నేను వెళ్ళిపోతా, మీకు ఇచ్చేస్తా. ఎవడో దొమ్మకాయలు డబ్బులు ఉన్నావు ఈ ఊర్లో రమ్మను. అంతలో డబ్బులున్నవాడు ఈ ఊర్లో ఎవరి దగ్గర ఉండ, ఈ ఊర్లో లేవు కూడా. ఏకంగా మనమే నెగ్గేసినాం. దండాలు గిండాలు పెడితే లాభం లేదు. వెళ్ళిపోడా వెళ్ళిపోడా. గుచ్చుకునేరా ఒరే వారే సుబ్బా, ఒరే నువ్వంట్రా, ఒరే దండం పెట్టుకోపోవటానికి వచ్చినాడు. ఇటు వచ్చి పెబ్బిలిగా వచ్చి దండం పెట్టుకోపోతుంటే నిన్నేమన్నా నేను వద్దన్నానా ఏంద్రా? మధ్యాహ్నానికి వచ్చినావే, చెరువులో చేపలు పట్టుకుంటావా? అమ్మని ఏమో పెద్ద పని మీదనే వచ్చినావు. చెరువులో చేపలు పట్టుకోవటం అంటే చిన్న చితక వ్యవహారం ఏంద్రో, పెద్ద పెద్ద వాళ్ళతో కూడిన వ్యవహారము, దాని మీద పాటలు ఉంటాయి.
అమ్మో ఏంద్రో అంతలో కట్ట తీసేసినావు, 500 రూపాయలు కాగితాలు కట్ట. అమ్మా నిన్ను చూస్తుంటే నా చిత్తం తీసుకో తీసుకో అంటున్నది. ఒరే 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 ఇక్కడ కట్టంలో పెట్టేసినావు కదరా. ఒరే బెమ్మ ఇట్లా ఆ గాంధీ గారు ఇటు చూడకుండా లంచాలు తీసుకోకూడదని చెప్పినాడు కదా, ఆయన కళ్ళకి నీ చెయ్యి అడ్డం పెట్టేసి పెట్టేసినా బెమ్మ నువ్వు ఇట్టి చేసిరా, ఇచ్చేయి వెళ్ళిపో వెళ్ళిపో పని అయిపోద్ది వెళ్ళిపో. నేను ఈ గ్రామానికి ప్రెసిడెంట్ని గంటన్నర సేపు అన్న గాల అప్పుడే 500 కాగితాలు కట్టపోని ఈ మా ఆయన గంటన్నరకే ఇంత కట్టపోటీ అయితే ఇక రోజుకి ఎంత, నెలకి, సంవత్సరానికి లెక్క పెట్టుకోకూడదు, పొట్ట పగిలిపోతే. అమ్మో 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 అమ్మో, ఏం చేతకాని వాళ్ళు కూడా ఈ రాజకీయాల్లోకి వచ్చేస్తున్నారు దేనికంట. అమ్మో అమ్మో అమ్మో, నాకు ఇప్పుడు చేత చచ్చిపోయింది. ఎవడేం చేసినా తేరగ చేయడు, ఎవడేం చేసినా ఈ మాలచ్చి కోసమే, ఈ మాలచ్చి కోసమే. ఇక నా ఇల్లంతా డబ్బు, నాకు డబ్బు, నా ఒళ్ళంతా ఎక్కడ చూసినా డబ్బు డబ్బు డబ్బు.